కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండల కేంద్రంలో భర్త ఇంటి ముందు ఓ భార్య బైఠాయించి న్యాయం చేయాలని నిరసనకు దిగారు. వివరాల్లోకి వెళితే తిమ్మాపూర్ మండలం నల్లగొండ గ్రామానికి చెందిన శిరీషకు శంకరపట్నం మండలం కేశవపట్నం గ్రామానికి చెందిన బొంగోని ప్రవీణ్ కుమార్తో 2017 మే 19న వివాహం జరిగిందని తెలిపారు. దంపతులకు ఆగస్టు 17 2018న తనుశ్రీ అనే పాప జన్మించిందని, పాప జన్మించినప్పటి నుండి తనను పట్టించుకోవడం లేదని, అదనపు కట్నం తేవాలని ఇబ్బందులకు గురి చేస్తూ వేరే మహిళతో సహజీవనం చేస్తూ తనని నిర్లక్ష్యం చేస్తూ కాపురానికి తీసుకుపోవడం లేదని ఆవేదన వెలుబుచ్చింది. సంఘటన స్థలానికి చేరుకున్న కేశవపట్నం పోలీసులు శిరీషను పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయవలసిందిగా పేర్కొని తనను తీసుకెళ్లారు. సదరు మహిళ నిరసన వ్యక్తం చేసే సందర్భంలో ఇంట్లో భర్త కానీ అత్తమామ కానీ లేకపోవడం శోచనీయం.
Sir, 2017 May 19 marriage జరిగింది బొంగోని ప్రవీణ్ కుమార్. నాకు 18లో పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత నాకు పాప పుట్టింది అనేసి 2 లక్షలు తెమ్మని అదనంగా గొడవలు జరుగుతున్నాయి. మా వాడు 2 లక్షలు తెచ్చి ఇచ్చారు. ఆ 2 లక్షలు ఇచ్చిన తర్వాత నేను వన్ మంత్ తర్వాత 2 లక్షలు ఏమైనా అడిగితే నీకు సంబంధం లేదు అది ఇది అంటే, మరి పాపకి ఎందుకు ఫిక్స్ చేయట్లే మీరని అడిగిన. అప్పటి నుంచి మాకు గొడవ స్టార్ట్ అయినాయి. 2019 ఇయర్ లో చాలా గొడవ, నన్ను కొట్టేసి వెళ్ళగొట్టిరు. 6వ నెల 12వ తారీఖు గొడవ జరిగింది ఇక్కడ 2019లో. నేను వెళ్ళిపోయినా. నాకు నేను పోయినాక వన్ మంత్ కి హుజురాబాద్ కోర్టు నుంచి, ఫ్యామిలీ కోర్టు నుంచి డైవర్స్ పంపించిండు. సో ఇక మేము కోర్టు అటెండ్ అవ్వకుండా నేను మామూలుగానే వేసిన, తీసుకెళ్తే వెళ్దాం అనేసి కౌంటర్ వేసిన కరీంనగర్ కోర్టులో. ఈ కేసు జరుగుతూనే ఉంది సార్. ఇప్పుడు నేను ఇక్కడికి మా పాప నేను నా ఇంట్లో నేను ఉండడానికి వచ్చినాం. అతను ఇంకో అమ్మాయితో తీసుకొచ్చుకొని ఉండడం తెలిసిన తర్వాత నేను రావడం జరిగింది ఇక్కడికి.